అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. Time ఎంత అవుతుందో తెలుసా? Four forty five. Bhogi మంట వేసేదానికైతే లేసేసామండి మేము. చాలా చలిగా ఉంది. రండి భోగి మంట వేద్దాము.
దాంట్లో ఉంది పుల్లలు మాస.
వేసానండి.
ఇక్కడ వచ్చి నేను మా ఓనర్ ఆంటీ కలిసి భోగి అయితే వెలిగిస్తూ ఉన్నాము. అది వెలుగుతూ ఉంది కానీ మళ్ళీ ఏమవుతుందంటే మధ్యలో ఆరిపోతూ ఉంది. అంటే ఒక్కసారిగా బాగా అన్నీ అంటుకునేది స్టార్ట్ అయిపోయిందంటే మళ్ళీ బాగా వెలుగుతుంది. కాసేపు వెలిగి వెలిగి ఆఫ్ అయిపోతూ ఉంది. తర్వాత ఏమైందంటే నాకు అంత అలవాటు లేదు అక్కడ వెలిగించడము, మా ఆంటీనే చేస్తూ ఉన్నారు. అప్పటికే చాలామందిని పిలి చాలామంది వెలిగించారు. కానీ ఇక్కడున్న మేము రెంట్ హౌస్లో ఉన్న వాళ్ళైతే ఎవరు బయట రాలేదు. నేనే వెళ్ళి అక్క రండి బయట భోగి వెలిగిస్తాము అని పిలిచాను. వాళ్ళు అప్పటికి ఇంకా లేలేదు. బట్ ఇక్కడైతే లాస్ట్కి అయితే మేము భోగి వెలిగించేసాము. తర్వాత ఇక్కడ నేను మా ఓనర్ ఆంటీ కలిసి అయితే సరదాగా మాట్లాడుకుంటూ భోగి అయితే వెలిగించేసాము. అంతా అయిపోయిన తర్వాత నేను మా ఓనర్ ఆంటీ కలిసి గుర్తుగా ఉండాలనేసి ఫొటోస్ అందు తీసుకునేసాము. తీసుకొని ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళిపోయామండి.
మళ్ళీ సెకండ్ టైం భోగి వేసేదానికి వెళ్తూ ఉన్నాను.
ఏంటంటే నేను భోగి అంతా వేసేసి ఆర్పేసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళిపోయాము. మళ్ళీ ఇంకొక అక్క వాళ్ళు వచ్చి రా అమ్మ భోగి వేస్తున్నాము అని పిలిచారు. అంటే నేను నైటే వాళ్ళని అడిగాను, అక్క మీరు భోగి వేసేటప్పుడు నన్ను కూడా పిలవండి, నేను వస్తాను అని అనేసి. అందుకనేసి వాళ్ళు వచ్చి మళ్ళీ పిలిచారు. మళ్ళీ నేను వచ్చి వాళ్ళతో పాటు కలిసి జాయిన్ అయ్యాను అనమాట భోగి వేయడానికి.
ఉషక్క ఎటు చూడు, ఉషక్క.
ఇంకా ఇక్కడ అక్కను వచ్చేసి సరదాగా మాట్లాడతాము నేను అక్క. అందుకనేసి అక్క ఇక్కడ చూడు నేను వీడియో తీస్తున్నాను చూడు చూడు అని చెప్తూ ఉంటే అక్క నవ్వుతూ అలా చూస్తూ ఉంది. ఇక మేమున్న ఏరియాలో అయితే భోగి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారండి. ప్రతి ఇంటికి భోగి మంటలు అయితే వెలిగించారు. చాలా బాగా అనిపించింది. ఏరియా మొత్తం వెలుతురు, వీధి లైట్లే అవసరం లేదన్నంత వెలుతురుగా ఉండిందండి. ఇక పిల్లలకు భోగి పళ్ళు వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇంకా నైట్ వచ్చేసి ఇలా ఆంటీ వాళ్ళు అందరూ కలిసి ముగ్గు అయితే ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేసుకున్నాము. ఇక పండుగ రోజు నేను ఓనర్ ఆంటీ కలిసి మా ఫ్యామిలీ అంతా కలిసి అలా దగ్గరలో ఉన్న గుడికి అయితే వెళ్ళాము. అక్కడ గుళ్ళో ఆంటీ వేసిన ముగ్గు ఇక్కడ చూపిస్తున్నారు. ఒక వన్ వీక్గా ఆంటీ కష్టపడ్డారంట ఈ ముగ్గు ఈ ముగ్గు వేయడానికి. అంటే ఎవరైనా హెల్ప్ చేస్తామని వచ్చినా కూడా అంటే ఒకరు వేసే ముగ్గు మళ్ళీ ఇంకొకరు వచ్చి వేస్తే కొంచెం మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనేసి ఆంటీనే కష్టపడి తను తనే వేశారంట ఈ ముగ్గు. చాలా బాగుంది కదా.
తర్వాత ఇక్కడ వచ్చేసి మా అత్త వాళ్ళు కాల్ చేసి రండి అని చెప్పారు, ఇంటి దగ్గరికి రండి అని చెప్పారు. అందుకనేసి అత్త వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడే వెళ్ళి ఇంకా పండగ సెలబ్రేషన్ అయితే చేసుకునేసాము. ఇక్కడ మా చిన్న అబ్బాయి వచ్చేసి వాళ్ళ తాత బయట ఆడుకొనివ్వకుండా లోపలికి తీసుకెళ్తూ ఉన్నాడు అనేసి ఎలా ఏడుస్తున్నాడో చూడండి. ఇక్కడ మా అత్త దేవుడు పూజ అంతా చేసి దేవుడికి నైవేద్యం అంతా పెట్టేసింది. మేము వెళ్ళేసరికి, అంటే నేను ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. అందుకనేసి ఇంకా అత్త వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసే పూజ అయితే మిస్ అయిపోయాను. అందుకనేసి ఇలా చూపిస్తున్నాను. మా అత్త మా అత్తగారు అయితే ఇలా చేశారు. ఇక్కడ నేను మిస్ అయ్యాను మిస్ అయ్యాను అని ఎందుకంటున్నానంటే, ఇక్కడున్న వాళ్ళు పొంగల్ ఎలా జరుపుకుంటారంటే మొదటగా దేవుడికి దీపం పెట్టేసి పొంగల్ పెట్టేసి తర్వాత బయటికి వచ్చి పొంగల్ తీసుకొని బయట కూడా దీపం పెట్టి సూర్యభగవానుడికి అయితే ఫస్ట్ పొంగలో పొంగల్ పొంగలో పొంగల్ అని చెప్పి ఆయనకి నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి వచ్చి అలాగే పొంగలో పొంగల్ పొంగలో పొంగల్ అని చెప్పేసి దేవుడికైతే పూజ అలా చేస్తారు. అందుకనేసి అది మిస్ అయ్యాను అని చెప్పాను. ఇక అక్కడ నుంచి భోజనాలన్నీ చేసేసుకుని ఇంటికైతే బయలుదేరిపోయేసాము. ఇక అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత పిల్లలైతే పడుకొని లేచాక ఈవినింగ్ టైంలో అలా పైకి వచ్చి గాలిపటం అయితే ఎగిరేసాము. అంటే ముందు రోజే ఒక గాలిపటం తీసుకొని వచ్చి పైకి ఎగిరాలి ఎగిరేయాలని చూసాము, కానీ మా వల్ల కాలేదు. తర్వాత వాళ్ళ నాన్న చెప్పారు, నేను వచ్చి ఎగిరే నేను వచ్చి వేస్తానులే గాలిపటము అని చెప్పారు. అందుకనేసి ఇంకా వాళ్ళ నాన్న ఖాళీగా ఉన్నాడు, సరే రండి పైకి వెళ్ళి గాలిపటం ఎగిరేస్తాము అని చెప్పారు. మా పెద్దోడు చూసారా ఎంత బాగా గాలిపటం ఎగిరేస్తా ఉన్నాడు. ఇక్కడ బాగా గమనించినట్లయితే మా పెద్దోడు గాలిపటం ఎగిరేనానా అని అంటే అది తాడు పట్టుకొని నోటితో ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుతూ ఉన్నాడు.
Full video.
అది ఎగరలే ఎగరలేదు మా పింక్ కలర్. దాని పై పైన ఎగరాలమ్మా. కింద
ఈ చెట్లు కొట్టేస్తే ఇంకా ఫ్రీగా ఉంటుంది.
ఇక్కడ ఏంటంటే మా చిన్నోడు వాళ్ళు ఇద్దరు కలిసి గాలిపటం ఎగరేసుకుంటూ ఉంటే నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా వాడి ఆనందం వాడిది, వాడి పాటికి వాడు ఆడుకుంటూ అక్కడున్న చెట్టు ఆకులు ఉన్నాయి కదా, అవి తీసుకొని వచ్చి ఆ బొక్కలో వేస్తూ ఉన్నాడు. వాడి అల్లరి వాడు చేసుకుంటూ ఉన్నాడు. వాళ్ళు వాళ్ళు ఆడుతూ ఉన్నారు, వీడు వీడి అల్లరి వీడు చేస్తూనే ఉన్నాడు. చూడండి ఎలా తిరుగుతున్నాడో. చిన్నోడికి పైకొస్తే మాత్రము రెక్కలు వచ్చిన పక్షిలాగా ఇంకా ఎవరిని పట్టించుకోడండి. వాడి పాటికి వాడు ఆడుతూనే ఉండిపోతాడు. ఇక నెక్స్ట్ రోజు మార్నింగ్ వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. పెద్దవాళ్ళకి బట్టలు పెట్టాలి అందుకనేసి రమ్మని చెప్పారు. ఇంకా వెళ్ళాము. పిల్లలైతే దేవుణ్ణి మొక్కుతూ ఉన్నారు చూడండి. ఇలా ఈ ఇయర్ మా సంక్రాంతి పండుగ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ గంట గట్టిగా కొట్టండి. Thank you for watching. Bye.